హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్న aadabidda nidhi పథకం ద్వారా ప్రతి నెల పదహైదు వందల రూపాయలు ఇచ్చే పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ పథకాన్ని త్వరలో ప్రారంభించబోతున్నట్లు, ఈ పథకానికి సంబంధించి మీరు సచివాలయాల చుట్టూ తిరిగి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం అనేది లేకుండా మీరే స్వయంగా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం కోసం కొత్తగా ఒక వెబ్సైట్ అయితే ఓపెన్ చేయబోతున్నారు. ఎవరైతే అర్హత కలిగిన వారు ఉన్నారో అటువంటి వారందరూ మీ యొక్క ఆధార్ నంబర్తో ఈ యొక్క వెబ్సైట్ లో రిజిస్ట్రేషన్ అనేది చేసుకొని అందులో మీకు సంబంధించిన డాక్యుమెంట్లు అనేది అప్లోడ్ చేసిన వెంటనే మీకు ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా అనేది అధికారులు వెరిఫై అనేది చేసి ఫైనల్ లిస్ట్ విడుదల చేసే విధంగా ఈ యొక్క వెబ్సైట్ అనేది అందుబాటులోకి అయితే తీసుకురాబోతున్నారు. ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే మనకు బడ్జెట్ లో మూడు వేల కోట్ల రూపాయలు అనేది ఇందుకోసం అయితే కేటాయించడం జరిగింది. కాబట్టి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించబోతున్నారు, అలాగే రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే అర్హతలు అనేది ఏ విధంగా ఉండబోతున్నాయి, మరికొన్ని కీలక అప్డేట్స్ తో పాటు మీరు ముందుగా ఎటువంటి డాక్యుమెంట్లు అనేది రెడీ చేసుకోవాల్సి ఉంటుంది అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఈ వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. అలాగే ఈ యొక్క పథకానికి సంబంధించి ఎవరికెవరికి అర్హత అనేది ఉండబోతున్నాయి, ఇంట్లో ఎంతమందికి ఇవ్వబోతున్నారు, అలాగే రేషన్ కార్డులో ఎంతమందికి ఇస్తారు, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్న వారితో పాటు వివిధ ప్రాంతాల్లో ఉండబోతున్న వారితో పాటు ఈ పేమెంట్ అనేది మీకు చేతికి ఇస్తారా లేకపోతే నేరుగా బ్యాంక్ అకౌంట్లకు ఇస్తారని ఒక చాలా మందికి ఒక కన్ఫ్యూజన్ అనేది ఉంది. దీనికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి స్థాయిలో ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viralvasu YouTube channel subscribe చేయండి. అలాగే viralvasu యూట్యూబ్ ఛానల్ కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఈ ఛానల్లో నేను మీకు యూట్యూబ్ లో కన్నా ముందుగానే అప్డేట్స్ నేను మీకు ఇక్కడైతే పోస్ట్ చేస్తాను. తప్పనిసరిగా వైరల్ వాసుకి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ కూడా ఒకసారి అయితే చెక్ చేయండి. అలాగే మీరు తక్కువ ధరకే ఆన్లైన్ లో షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే అది కూడా వంద రూపాయల లోపల ఎవరైతే షాపింగ్ చేయాలి అనుకుంటున్నారో నేను ఈ యొక్క ప్రోడక్ట్స్ కి సంబంధించిన లింక్స్ అన్ని ఈ యొక్క వివి ఆఫర్స్ అని టెలిగ్రామ్ ఛానల్ లో పోస్ట్ చేస్తాను. తప్పనిసరిగా ఎవరికైతే ఆన్లైన్ లో షాపింగ్ అనేది వంద రూపాయల లోపల ముఖ్యంగా వంద రూపాయల లోపల ఎవరైతే వంద రూపాయల బడ్జెట్ లో షాపింగ్ చేయాలి అనుకుంటున్నారో అటువంటి వారందరికీ సంబంధించి తప్పనిసరిగా ఈ వివి ఆఫర్స్ అని టెలిగ్రామ్ ఛానల్ మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు. డిస్క్రిప్షన్ లో ఈ ఛానల్ ఒకసారి అయితే చెక్ చేయండి. మనకు ఏపీ ప్రభుత్వం ఒక్కొక్క పథకాన్ని అయితే అమలు చేస్తోంది. మనకు ఇప్పటికే చాలా రకాల పథకాలకు సంబంధించి ఇచ్చిన హామీల్లో భాగంగా పెన్షన్లు పెంచారు. అలాగే తల్లికి వందన పథకానికి సంబంధించిన పేమెంట్ కూడా వేయడం జరిగింది. తాజాగా ఇప్పటికే మనకు ఈ నెలలో రైతు భరోసా పథకం అంటే అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. అలాగే ఆగస్టులో మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి మనకు ముందుగానే ఈ యొక్క aadabidda nidhi పథకాన్ని ప్రారంభించే యోచనలో దీనికి సంబంధించి ముందుగా రిజిస్ట్రేషన్ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నట్లు, దీనికి సంబంధించిన అర్హతలు త్వరలో విడుదల చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి మనకు ఇప్పటికే బడ్జెట్ లో మూడు వేల కోట్ల రూపాయలు అనేది కేటాయించడం జరిగింది. కాబట్టి మనకు గతంలో ఇచ్చిన హామీలో భాగంగా ఎవరైతే ఇంట్లో ఉన్న అంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ అర్హత కనుక ఉన్నట్లయితే ప్రతి నెల మహిళలకు పదహైదు వందల రూపాయలు ఇస్తామని, సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అనేది మహిళల యొక్క బ్యాంక్ ఖాతాలో పడే విధంగా చర్యలు చేపడతామని అయితే తెలియజేయడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి మనకు ఈ రిజిస్ట్రేషన్ విషయానికే కనుక వచ్చినట్లయితే మనకు గత ప్రభుత్వం హయాంలో ఏదైనా సరే ప్రభుత్వ పథకాలు ప్రారంభించాలంటే ముందుగా దీనికి సంబంధించిన జీవోలు విడుదల చేసేవారు. ఆ తర్వాత వాలంటీర్ల ద్వారా లేదా సచివాలయాల ద్వారా రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరిగేది. అయితే ప్రస్తుతం వాలంటీర్ వ్యవస్థ అనేది లేదు కాబట్టి మనకు ప్రస్తుతం చాలా వరకు ప్రభుత్వ పథకాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నంత వరకు ఎక్కడికి వెళ్ళి సచివాలయాల్లో కూడా చాలా వరకు రిజిస్ట్రేషన్లు అయితే చేయలేదు. మనకు తల్లి వందనం పథకానికి సంబంధించి కూడా రిజిస్ట్రేషన్ అనేది చేయకుండానే పేమెంట్ అయితే వేయడం జరిగింది. అయితే తాజాగా ఈ యొక్క aadabidda nidhi పథకానికి సంబంధించి కొత్తగా ఈ యొక్క పథకాన్ని ప్రస్తుత ప్రభుత్వం ప్రారంభించబోతోంది కాబట్టి తప్పనిసరిగా అందరికీ సంబంధించిన రిజిస్ట్రేషన్ సచివాలయాల ద్వారా కానీ అలాగే దీనికోసం కొత్తగా ఒక వెబ్సైట్ అయితే ప్రారంభించబోతున్నారు. ఇందులో మహిళలకు సంబంధించి అంటే ఎవరైతే మహిళలు ఉన్నారో అటువంటి వారందరూ వారికి సంబంధించిన ఆధార్ నంబర్తో లాగిన్ అనేది అవ్వాల్సి ఉంటుంది. అక్కడ వారికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. అయితే దీనికి సంబంధించిన అర్హతలు అనేది ఏమిటి, ఎటువంటి డాక్యుమెంట్లు అనేది కావాలి అనే దానికి సంబంధించి ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. మనకు ఏపీ ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఎన్నికల సమయంలో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల పదహైదు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వారి యొక్క బ్యాంక్ ఖాతాలో కానీ లేదా చేతికి జమ చేస్తామని అయితే తెలియజేశారు. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏమిటంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మహిళ అనేది అయి ఉండి అంటే మీరు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మహిళ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. తప్పనిసరిగా మీకు రేషన్ కార్డు అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. అంటే ఏపీ ప్రభుత్వం జారీ చేసిన రేషన్ కార్డు అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క వయసు అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉండి మీకు ఖచ్చితంగా పెళ్లి అనేది అయి ఉండాల్సి ఉంటుంది. అంటే మహిళలకు మాత్రమే అందజేస్తామని చెప్పారు కాబట్టి aadabidda nidhi పథకం ద్వారా పదహైదు వేల రూపాయలు అనేది ఖచ్చితంగా ఎవరికైతే పెళ్లి అనేది అయిన వారు ఉన్నారో వారిని మాత్రమే మహిళలు అనేది అంటారు. కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, పెళ్లి కాని వారికి మాత్రం ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అయితే రాదు. పెళ్లి అనేది అయిన మహిళలకు మాత్రమే ఈ యొక్క aadabidda nidhi పథకం ద్వారా పదహైదు వందల రూపాయలు మీకైతే రావడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి చెందిన వారు అనేది అయి ఉండాల్సి ఉంటుంది. మీ యొక్క పేరు అనేది ఏపీ ప్రభుత్వం జారీ చేసిన రేషన్ కార్డులో కలిగి ఉండాల్సి ఉంటుంది. మీ యొక్క వయసు అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు అనేది కలిగి ఉండాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ యొక్క కండిషన్స్ ఏదైతే ఉన్నాయో ఇవి మీరు ఖచ్చితంగా ఫాలో అనేది అయితే అవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత కనుక చూసుకున్నట్లయితే మీకు సంబంధించి ఏదైతే ఈ యొక్క ప్రభుత్వ పథకం జారీ చేస్తున్నా ఏదైనా సరే స్కీమ్ కు సంబంధించి కొంతమందికి ఇందులో మినహాయించేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఎందుకంటే ఈ యొక్క పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉన్న వారికి సంబంధించి చాలా మందికి సంబంధించి ఎవరైనా సరే వితంతువులు అనేది ఉన్నా లేదా ఒంటరి మహిళలు కనుక ఉన్నట్లయితే వీరికి ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే ఒంటరి మహిళలు అనేది అయినా లేదా వితంతు అయినా సరే ప్రతి నెల వారికి నాలుగు వేల రూపాయలు అనేది పెన్షన్ ప్రస్తుత ప్రభుత్వం అందజేస్తుంది. కాబట్టి మరలా ఈ యొక్క aadabidda nidhi పథకం ద్వారా పదహైదు వందలు ఇవ్వాలా వద్దా అనే దానికి సంబంధించి మనకు ఈ దీనికి సంబంధించిన రూల్స్ అనేది విడుదల చేసిన తర్వాత ఒక అప్డేట్ మనకైతే రాబోతుంది. దీనికి సంబంధించి మాత్రం ఒక క్లారిటీ మనకైతే లేదు.
అలాగే ఒక కుటుంబంలో ఎంతమందికి అందజేస్తారంటే ఒక రేషన్ కార్డుని ఒక యూనిట్ గా తీసుకోవడం జరుగుతుంది. అంటే మనకు ఏ ప్రభుత్వ పథకం అనేది అమలు చేసినా కూడా ఒక కుటుంబాన్ని ఒక యూనిట్ గా తీసుకుంటారు. ఆ కుటుంబంలో ఎంతమంది పెళ్లి అనేది అయిన మహిళలు అనేది ఉన్నా కూడా ఒకరికి మాత్రమే ఇందులో ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అయితే అందజేస్తారు. ఒకవేళ మీది జాయింట్ కుటుంబం అనేది అయి ఉండి అన్నదమ్ములు అనేది కలిసి ఉన్నట్లయితే వారికి సంబంధించి ఇద్దరు మహిళలు ఉంటారు కాబట్టి వారి ఇద్దరికి ఈ యొక్క పథకం అమలు చేస్తారంట. ఇద్దరికి అమలు చేయరు. ఆ కుటుంబంలో ఎవరైతే ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించిన పెద్ద మహిళ ఉన్నారో వారికి సంబంధించి వారికి మాత్రమే పేమెంట్ అయితే అందజేయడం జరుగుతుంది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య కలిగిన వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అయితే అందజేస్తారు. ఒకవేళ మనకు యాభై తొమ్మిది సంవత్సరాలని దాటి అరవై సంవత్సరాలు వచ్చినట్లయితే ఇస్తారా అంటే అరవై సంవత్సరాలు వచ్చాయంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ఆటోమేటిక్ గా మీకు స్టాప్ అనేది అయితే అయిపోతుంది. ఎప్పుడంటే మీకు అరవై సంవత్సరాల కన్నా తక్కువ వయసు అనేది ఉండాలి. అంటే యాభై తొమ్మిది సంవత్సరాల వరకు మాత్రమే ఛాన్స్ అనేది ఉంటుంది. యాభై తొమ్మిది సంవత్సరాలు దాటాయి అంటే మీకు అరవై సంవత్సరం వస్తుంది కాబట్టి మీకు ఈ యొక్క పథకం అనేది ఆటోమేటిక్ గా ఆగిపోవడం జరుగుతుంది. ఒకవేళ మీకు పెన్షన్ కి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే మీకు పెన్షన్ అనేది నాలుగు వేల రూపాయలు అనేది వృద్ధాప్య పెన్షన్ కింద అయితే అందజేస్తారు. అయితే అప్పటికే మీ యొక్క భర్త కనుక ఈ యొక్క పెన్షన్ కనుక పొందుతున్నట్లయితే మీకు ఈ యొక్క పెన్షన్ కూడా మీకైతే రాదు. మీకు ఈ యొక్క పథకం అనేది యాభై తొమ్మిది సంవత్సరాలు దాటిందంటే మీకైతే ఆగిపోవడం జరుగుతుంది. అలాగే పద్దెనిమిది సంవత్సరాల కన్నా తక్కువ వయసు కనుక ఉన్నట్లయితే మీకు ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అనేది రాదు. ఖచ్చితంగా మీకు పద్దెనిమిది సంవత్సరాలు దాటి ఉండాలి. అలాగే మీకు పెళ్లి అనేది అయి ఉన్నప్పుడు మాత్రమే మీకు దీంట్లో ఎలిజిబిలిటీ అనేది వస్తుంది. ఇది మనకు ఈ యొక్క ఎలిజిబిలిటీకి సంబంధించిన కొన్ని క్రై కొన్ని రూల్స్ అనేది. అలాగే మనకు దీనికి సంబంధించిన డాక్యుమెంట్ల విషయానికి కనుక వచ్చినట్లయితే తప్పనిసరిగా మీకు ఆధార్ కార్డు ఉండాల్సి ఉంటుంది. ఆ యొక్క ఆధార్ కార్డులో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఏదో ఒక గ్రామానికి ఏదో ఒక సంబంధించిన అడ్రస్ అనేది ఉండాల్సి ఉంటుంది. అలాగే ఆ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించిన ఆధార్ అప్డేట్ హిస్టరీ మీరైతే ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది వారికి సంబంధించిన వయసును బేస్ చేసి మనకు ప్రభుత్వ పథకం అనేది అమలు చేస్తున్నారు కాబట్టి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉండే విధంగా మీ దీనికి సంబంధించిన వెరిఫికేషన్ అనేది ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే వారి యొక్క వయసు అనేది పద్దెనిమిది సంవత్సరాలు లేకపోయినా పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నాయని దీనికి ఆధార్లో వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది మార్చుకున్నా లేదా యాభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి అనేది అయినా యాభై తొమ్మిది సంవత్సరాల కన్నా తక్కువ వయసు అనేది వేసుకుని వారు ఆధార్ కార్డులో అప్డేట్ అనేది చేసుకున్నట్లయితే ఈ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించిన అప్డేట్ హిస్టరీలో వారికి సంబంధించిన డీటెయిల్స్ అనేది తెలిసిపోతాయి. కాబట్టి తప్పనిసరిగా మీరు యొక్క ఆధార్ కార్డుకి సంబంధించిన అప్డేట్ హిస్టరీ అనేది తప్పనిసరిగా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే మరొకటి ఏమిటంటే మనకు దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఇందులో వర్గాల వారీగా దీనికి సంబంధించిన పేమెంట్ అనేది అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఇందులో ముఖ్యంగా ఏ ఏ కమ్యూనిటీలకి సంబంధించి ఎంత మహిళలు అనేది ఉన్నారు అనే దానికి సంబంధించిన అవగాహన కోసం తప్పనిసరిగా మీకు సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఇందులో అప్లోడ్ అనేది మీరైతే చేయాల్సి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీరు రేషన్ కార్డు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, ఆధార్ అప్డేట్ హిస్టరీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీకు సంబంధించిన క్యాస్ట్ డీటెయిల్స్ అనేది తప్పనిసరిగా అప్లోడ్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. లేకపోతే వీటికి సంబంధించిన నంబర్లు అనేది అక్కడ ఎంటర్ అనేది చేసినా కూడా సరిపోతుంది.
అలాగే మనకు సంబంధించి వయసు నిర్ధారణ కోసం ఏదైనా సరే ఒక ప్రూఫ్ అనేది పెట్టాల్సి ఉంటుంది. లేదా దీనికి సంబంధించిన ఓటర్ కార్డు కానీ, లేదా చదువుకున్నట్లు కనుక అయినట్లయితే మీ యొక్క పదో తరగతికి సంబంధించిన మార్క్ లిస్ట్ అనేది, అంటే మార్క్ లిస్ట్ తప్పనిసరిగా వారికి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ అనేది ఉంటుంది కాబట్టి అది అప్లోడ్ అనేది చేసినా కూడా సరిపోతుంది. దీనికి సంబంధించిన తప్పనిసరిగా మనం ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే వస్తుంది. మనం సచివాలయాల చుట్టూ అలాగే మీ సేవల చుట్టూ తిరగాల్సిన పని లేకుండా మనం మన యొక్క మొబైల్ ఫోన్ లో కానీ ల్యాప్టాప్ లో కానీ ఎక్కడున్నా కూడా ఈ యొక్క పథకానికి మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లై అనేది చేసుకున్న తర్వాత దీనికి సంబంధించిన వెరిఫికేషన్ అనేది పూర్తి అనేది అయిన తర్వాత మనకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే పేమెంట్ అనేది ఏ విధంగా వేస్తారని కొంతమందికి దీనికి సంబంధించిన అప్డేట్ అయితే వస్తుంది. మనకు గతంలో వాలంటీర్లు అనేది ఉన్నారు కాబట్టి వాలంటీర్లు ఏ పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది వేసినా కూడా ప్రతి నెల వారి యొక్క ఇంటి వద్దకు వెళ్ళి ఈ పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది ఇచ్చేవాళ్ళు, లేదా కొంతమేర అధికంగా అమౌంట్ కనుక అయినట్లయితే బ్యాంక్ అకౌంట్కి అయితే వేయడం జరిగేది. ప్రతి నెల ప్రభుత్వ పథకాలకు సంబంధించి కొన్నిటికి ఈకేవైసీ కూడా తీసుకోవడం జరిగేది. అయితే ప్రస్తుతం మనకు వాలంటీర్ వ్యవస్థ అనేది టోటల్ గా లేదు కాబట్టి సచివాలయాల స్టాఫ్ ద్వారా మాత్రం ఎక్కువ మొత్తంలో ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అనేది లాంచ్ అనేది చేయలేరు కాబట్టి ఇప్పటికే పెన్షన్ల పంపిణీ అనేది సచివాలయ సిబ్బంది అనేది చేస్తున్నారు కాబట్టి మరలా ఈ యొక్క aadabidda nidhi పథకం ద్వారా ప్రతి నెల పదహైదు వందల రూపాయలు ఇచ్చి ఈకేవైసీలు చేసుకోవాలంటే కొంతమేర కష్టం అనేది అవుతుంది. కాబట్టి మనకు నేరుగా ప్రస్తుతం ఏదైతే ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఆధార్ లింకింగ్ బ్యాంక్ అకౌంట్లు ఏదైతే ఉన్నాయో వాటికి లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ కు డీబీటీ పద్ధతి ద్వారా, అంటే డైరెక్ట్ బెనిఫిషియరీ పద్ధతి ద్వారా పేమెంట్ అనేది ప్రతి నెల పదహైదు వందల రూపాయలు అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఒకటో తేదీ లేదా రెండో తేదీ వేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. అయితే ఒకసారి ఈకేవైసీ అనేది చేసుకుంటే సరిపోతుందా, ప్రతి నెల ఈకేవైసీ చేయాలని కొంతమందికి ఒక డౌట్ అయితే ఉంది. అయితే ప్రతి నెల వాళ్ళు వచ్చి ఈకేవైసీ చేసి పదహైదు వందల వాళ్ళ బ్యాంక్ అకౌంట్లకు వేసుకోవాలంటే మాత్రం చాలా వరకు ప్రాబ్లం, ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్లు అనేది ఆగిపోయేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఎందుకంటే చాలా మంది పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు అంటే ఏపీలో ఉన్న వారైతే పర్లేదు, వారికి సంబంధించి ఏదో ఒక సచివాలయానికి వెళ్ళి ఈకేవైసీ అయితే చేస్తారు. మిగిలిన రాష్ట్రాల్లో ఉన్న వారికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే కొంతమేర రిస్క్ అనేది అవుతుంది. వాళ్ళు ఇచ్చే పదహైదు వందల కోసం వారు వేల రూపాయలు ఖర్చు అనేది పెట్టుకుని ఛార్జీలు అనేది వచ్చేసి వీరు ఈ కేసు అనేది వేయాలంటే కొంతమేర కష్టం అనేది అవుతుంది. కాబట్టి ఈ యొక్క ఈకేవైసీ అనేది లేకుండా ప్రతి నెల డీబీటీ పద్ధతి ద్వారా వారి యొక్క బ్యాంక్ అకౌంట్లకు పేమెంట్ కనుక వేసినట్లయితే ఈ యొక్క పథకం ద్వారా చాలా మందికి లబ్ధి చేకూర్చేదానికి అవకాశం అయితే ఉంది. ఇకపోతే బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి మరొక తాజా అప్డేట్ ఏమిటంటే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి త్వరలో పేమెంట్ అనేది వేస్తున్నారని ఈ యొక్క సోషల్ మీడియాలో అధిక మొత్తంలో న్యూస్లు అనేది వస్తున్న నేపథ్యంలో చాలా మంది ఏం చేస్తున్నారంటే కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలని, అది కూడా పోస్ట్ ఆఫీస్ లో బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలని చాలా మంది అయితే అనుకుంటున్నారు. మీరు కొత్తగా బ్యాంక్ అకౌంట్ అనేది అవసరం లేదు, అలాగే పోస్ట్ ఆఫీస్ లోనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఉండాలని అవసరం లేదు. మీకు ఎక్కడైనా సరే ఏదో ఒక బ్యాంక్ లో, అంటే మన రాష్ట్రం కావచ్చు, పక్క రాష్ట్రం కావచ్చు, ఎక్కడైనా సరే మనకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉండి దానికి మీకు ఏ ఎన్పిసిఐ అనేది అయి ఉండి డీబీటీ కనుక ఎనేబుల్ కనుక అయి ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు ఎక్కడున్నా సరే ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ అయితే పడుతుంది. అది కూడా మీ ఆధార్ నంబర్ లింక్ అనేది అయిన బ్యాంకుకు మాత్రమే పేమెంట్ అయితే పడడం జరుగుతుంది. కొత్త బ్యాంక్ అకౌంట్లు అనేది క్రియేట్ చేయాలన్నప్పుడు చాలా మంది పోస్ట్ ఆఫీసులకు అయితే వెళ్తున్నట్లు ఒక అప్డేట్ అయితే వస్తుంది. మీరు ఎక్కడికి వెళ్లాల్సిన పని లేదు, మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ క్రియేట్ చేయాల్సిన పని కూడా లేదు. పాత బ్యాంక్ అకౌంట్ కనుక ఉన్నట్లయితే దానికి ఆధార్ నంబర్ లింక్ చేసుకుని ఎన్పిసిఐ కనుక చేసుకున్నట్లయితే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ మీకైతే రాబోతుంది. అయితే ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారు అనే దానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే మనకు త్వరలోనే ఈ యొక్క రెండు పథకాలు అనేది అంటే మనకు అన్నదాత సుఖీభవ అలాగే ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన కీలక అప్డేట్ అనేది రాకడానికి ముందుగానే మనకు వచ్చే నెలలోనే ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. ప్రస్తుతం ఈ యొక్క పథకానికి సంబంధించిన వెబ్సైట్ అయితే తయారు చేస్తున్నారు. ఇందులో మనకు కొన్ని డూప్లికేట్ నేములతో రిజిస్ట్రేషన్ అనేది చేసి ఇది సరిగ్గా వర్క్ అనేది అవుతుందా లేదా అనేది అన్ని పరిశీలించిన తర్వాత ఫైనల్ గా వెబ్సైట్ అనేది మనకు అందుబాటులోకి అయితే రాబోతుంది. మీకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభించిన వెంటనే మనకు ఈ యొక్క వైరల్ వాసుకు సంబంధించిన యూట్యూబ్ ఛానల్లో పూర్తి అప్డేట్ తో నేను మీకు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, డాక్యుమెంట్లు ఏ విధంగా అప్లోడ్ చేయాలి అనే దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ నేను మీకైతే తెలియజేస్తాను. ఇది మనకు ఈ యొక్క aadabidda nidhi పథకానికి సంబంధించి ఎటువంటి అర్హతలు అనేది ఉండబోతున్నాయి, ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేయబోతున్నారు, ఎటువంటి బ్యాంక్ అకౌంట్ అనేది కావాల్సి ఉంటుంది, ఎటువంటి డాక్యుమెంట్లు అనేది కావాల్సి ఉంటుంది అనే దానికి సంబంధించి ఇలాంటి తాజా అప్డేట్స్ మీకు అప్పటికప్పుడు అప్డేట్స్ కావాలనుకున్నట్లయితే వెంటనే మీరు viralvasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.